ప్రజాగళం బహిరంగ సభకు వచ్చిన ప్రజా స్పందన చూసి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి ఉమ్మడి అభ్యర్థి పల్లా విమర్శ చిలకలూరిపేటలో నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి బహిరంగ సభ ప్రజాగళాన్ని వచ్చిన స్పందన చూసి జగన్మోహన్ రెడ్డి నివాసం తాడేపల్లిలో ప్రకంపనలు మొదలయ్యాయని గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పల్ల శ్రీనివాసరావు అన్నారు ఈరోజు పాత గాజువా పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా పల్ల శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ అంతిమ విజయం ఎన్డీఏ కూటమిదని అన్నారు రాష్ట్ర ప్రజలు హలో జగన్ బాయ్ బాయ్ జగన్ అనటానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు అన్ని వార్డులను పంతొమ్మిది మరియు ఇరవైవ తేదీల్లో మూడు పార్టీల సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకొని వార్డులలో జనసేన తెలుగుదేశం బీజేపీల పార్టీల విస్తృత సమావేశం వార్డు స్థాయిలో నిర్వహించాలని ఆదేశించారు ఈ కార్యక్రమం నాకు నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షత వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఎనభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ బొండా జగన్ రాష్ట్ర పార్టీ కార్యదర్శి పుచ్చా విజయ్ కుమార్ పాల్గొన్నారు ఎందుకంటే ఈ కుట్రని మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకే ప్రజలు కానీ గాజువా మరి ముఖ్యంగా గాజువాకం ఉన్నటువంటి ప్రధానికం కానీ అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది రేపు మనం ఏదైనా సరే ఈ కూటమికి ఓటు వేసి మీరు మెజార్ మె అత్యంత మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదే కాకుండా మనం గతంలో కేంద్ర ప్రభుత్వం ఒక సాయ సహకారాలతోనే పోలవరం డెబ్బై రెండు శాతం మనం పూర్తి చేసుకున్నాం అలాగే అనేక పథకాలు మనం చేసుకున్నాం ఆ రోజు కేంద్ర లో ఉన్నటువంటి బీజేపీని వ్యతిరేకించడానికి గల కారణం ఏంటంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తారని చెప్పేసి అయితే మనం ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ యొక్క సాయ సహకారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకు ఉందా అనేదని ఒక గాని మీరు ఆలోచన చేస్తే మీరు గతంలో జరిగినటువంటి ఎలక్షన్స్ చూడండి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎంత దారుణంగా ఆ రోజు అభ్యర్థుల్ని గురి గురిచేశారు ప్రత్యక్షంగా నేను చూసింది ఏంటంటే ఇక్కడ విపిన్ కుమార్ జైన్ అని చెప్పేసి వానపిల్ల రవికుమార్ గారు చనిపోతే ఆ రోజు వారు కాంగ్రెస్ తరఫున నామినేషన్ వేసినటువంటి వ్యక్తిని ఆ నామినేషన్ ఆపించి ఇండిపెండెంట్గా డిక్లేర్ అయినటువంటి వ్యక్తిని ఎలక్షన్ అధికారు డిక్లేర్ చేసి బయట పెట్టిన తర్వాత మూడున్నర కల్లా మొత్తం ఆయన పెట్టేసి ఇంకా ఎవరు లేదు నామినేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి ఈ ప్రక్రియ క్లోజ్ అయిపోయిందని చెప్పిన తర్వాత ఆ ఇండిపెండెంట్ అభ్యర్థిని మళ్ళీ తీసుకెళ్ళి వైసీపీ ఏడు గంటలకల్లా మార్చినటువంటి పరిస్థితి ఒకసారి మీరు చూడండి ఎంత దారుణంగా ఆ రోజు వీళ్ళు దౌర్జన్యాలకు పాల్ పాల్పడ్డారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎప్పుడు కూడా లేని లేని విధంగా ఎప్పుడు కూడా లేదు ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా పోటీ ఉంటుంది యునానిమస్గా కొన్ని మున్సిపాలిటీలు చేసుకున్నారు జడ్పీటీసీలు చేసుకున్నారు ఎంపీడీసీలు చేసుకున్నారు ఒక అరాచిక పాలన బాయ్య ప్రాంతం చేసినటువంటి విషయం కూడా మీరు గుర్తించాలి అందుకే ఈరోజు ఎందుకు మీరు కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నారు బీజేపీతో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్నారంటే ఎలక్షన్ సజావుగా సాగాలి సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం నిన్న జరిగినటువంటి ప్రజాగలం ఘన విజయం సాధించిన సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కూటమిదే అధికారం అని చెప్పేసి ఈ సందర్భంగా అక్కడ చూసినటువంటి ప్రజలని ప్రధానికని దృష్టిలో పెట్టుకొని మేము తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఎందుకంటే నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఆ జన జనాన్ని చూసిన తర్వాత ఆ జనంలో ఉన్నటువంటి ఆ ఉత్సాహం చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూటమే అధికారంకి వస్తుందనే నమ్మకం మాకు కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆ సభను విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి దించడానికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఇది కేవలం పార్టీల మధ్యన ఎలక్షన్ కాదు ఇది ఇది జగన్మోహన్ రెడ్డి వర్సెస్ ఆంధ్ర ప్రజలు జరిగేటటువంటి ఎలక్షన్ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనని చూసిన తర్వాత ప్రజలందరూ కూడా విసిగు చెంది ఎలాగైనా సరే ఈయన్ని దించడానికి జగన్మోహన్ రెడ్డిని గెద్ద దించడానికి ఆలోచన చేస్తున్నారని చెప్పి నిర్ణయించుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈరోజు మీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేశారు ఒకసారి మీరు ఆర్థిక పరిస్థితిని చూడండి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు చూడండి ఈరోజు మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు ప్రభుత్వ భవనాలు పాలిటెక్నిక్ కాలేజెస్ కలెక్టర్ ఆఫీసులు అన్ని కూడా అని ఎంఆర్ఓ ఆఫీసుని అన్నీ కలిపి వారు తనఖా పెట్టారు ఇది తనఖా పెట్టి అప్పు చేసి సర్వనాశనం ఈ రాష్ట్రాన్ని చేశాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు ఓట్లు రేపు ఏదైతే ఈ ప్రభుత్వ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత వేరే వ్యతిరేకతని ఆ వ్యతిరేకత వ్యతిరేక ఓటును చేర్చడానికే ఈరోజు షర్మిల గారు అధికారకి వచ్చారని కూడా ఈ సందర్భం ఆయన అధికారకి రావడానికి ప్రయత్నం చేయడానికి ఈరోజు చేస్తుందని చెప్పేసి ఆవిడ ప్రయత్నం చేస్తుందని అన్న విషయం మీరు గమనించాలి అంటే ఎన్ని రోజులు వారు తెలంగాణలో తిరిగారు షర్మిల గారు వైసీపీ ప్రభుత్వం సామాజిక వర్గాల మధ్య చిచ్చును పెట్టి ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళు పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఎందుకంటే మాట్లాడితే నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు అని ఆయన చెప్తుంటారు కానీ అత్యధికంగా దాడులు జరిగింది వీళ్ళపైనే పైన ఎస్టీలపైన పైన దాడులు జరగడం వాళ్ళకి ఆయన ఇష్టానుసారం చేయడం కానీ మాట్లాడితే మాత్రం ప్రతిసారి నా ఎస్సీలు నా ఎస్సీ నా బీసీలు అని చెప్తుంటారు కానీ అనగదొక్కడం కానీ ఆ వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీసింది కానీ ఎందుకంటే ఎక్కువ మంది బీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వారు వాళ్ళ వాళ్ళ మిడిల్ మిడిల్ క్లాస్ సంబంధించిన వాళ్ళు బీదవాలే ఉంటారు అతి బీ అది అతి బీదవాలు బీదవాళ్ళు అలాగే మధ్యతరగతి బీద మధ్యతరగతి కుటుంబకు సంబంధించినటువంటి సామాజిక వర్గాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రజాదనాన్ని తన జోబులో నింపుకున్నారు ఎవరికి సంబంధించినటువంటి ఆస్తి ఇది బీ బీసీలకి ఎస్సీలు ఎస్టీలు యొక్క ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కాదా అని అడుగుతున్నా ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా కాజేశారంటే ప్రభుత్వం రావాల్సినటువంటి ఆదాయాన్ని కాజేశారంటే అది మధ్యతరగతి వాడికి బీదవాడి యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను